ఏంది ఓ అన్నా, రేవంత్ ప్రభుత్వంలో ఏం నడుస్తుంది? పేదోడికి ఒక న్యాయం, బలిసినోడికి ఒక న్యాయం. ఇది నిజం. బలిసినోడు అంటే ఆర్థికంగా బలిసినోడికి ఒక న్యాయం, పేదోడి కంటే తినడానికి తిండి లేనోడికి ఒక న్యాయం. ఎస్, ఇది తెలంగాణలో జరుగుతున్న వాస్తవ దృశ్య రూపం. ఎవరు అవునన్నా, ఎవరు కాదన్నా, ఎవరు ఏమన్నా ఇది సత్యరూపం. నేను చెప్పేది అక్షరాల నిజం. ఎందుకు చెప్తున్నానో తెలుసా? నిజంగా చెప్తున్నా. ఏం జరుగుతుందో ఒకసారి చూడు. పేదోళ్ళ ఇండ్లు డమాల్, పెద్దోళ్లకు సలాం జీ హుజూర్ అంటున్నారు. ఎవరు, ఎక్కడా, ఏంది ఇది? పెద్దోళ్ళదే వదిలేయి, పేదోళ్ళదే కూల్చేయి. ఇక్కడ ఒక మళ్ళొకసారి వీళ్ళకి జూమ్ చేసి చూపెట్టు. తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఈ రెండు ఫోటోలను ఒకసారి చూడు. ఇది బలిసినోడిది, ఇది పేదోడిది, ఇది డబ్బున్నోడిది, ఇది పేదోళ్ళది, ఇది రాజకీయ అండదండున్నోడి, ఇది తమను తాము తమ రెక్కల కష్టం మీద బతికే పేదోళ్ళది. చూడురి, ఈ రెండు ఫోటోలకు తేడా చూడురి. పేదోళ్ళ ఇండ్లు మొత్తం కూల్చేస్తారు, పెద్దోళ్లకు మాత్రం సలాం చేస్తారు. ఇది ఎక్కడ జరిగింది ఒకసారి చూడు. ఈ ఫోటో చూడండి. ఇది రాజేంద్ర నగర్ నియోజకవర్గంలోని కొత్వాల్గూడ పరిధిలోని భూమి. ఒకటి అరా కాదు, ఏకంగా యాభై రెండు ఎకరాల ప్రభుత్వ భూమి. కానీ బడాబాబులు ఆక్రమించారు. డాక్యుమెంట్లు చూపించి న్యాయస్థానాలను ఆశ్రయించారు. కోర్టులో కేసు ఉండగానే భూములు చేతులు మారాయి. కోట్లాది రూపాయల లావాదేవీలు జరిగాయి. ఫంక్షనాలు, ఇతరత్ర నిర్మాణాలు వెలిశాయి. ఈ నేపథ్యంలో రంగారెడ్డి జిల్లా కోర్టు యాభై రెండు ఎకరాల భూమి ప్రభుత్వందేనని, ప్రైవేటు వ్యక్తులది కాదని నేరుడు డిసెంబర్లో తీర్పు చెప్పింది. ఆ వెంటనే కేసును గెలిచాం, భూమిని కాపాడుకునేందుకు చర్యలు తీసుకోండి అంటూ ప్రభుత్వ న్యాయవాది రెవెన్యూ అధికారులకు లేఖ రాశారు. అనంతరం నెల క్రితం కోర్టు తీర్పు కాపీని అధికారులకు సేకరించింది. కానీ ఆ భూమి వంక అధికారులు కన్నెత్తి కూడా చూసిన దాఖలాలు లేదు. కేవలం ఒక బోర్డు మాత్రమే ఉంది. అది కూడా నిర్మాణదారులకు ఇబ్బంది కలగకుండా ఆ ఏంది కలగకుండా ఓ పక్కన పాతేసి చేతులు దులుపుకున్నారు. ఆ భూమిని స్వాధీనం చేసుకో చేసుకోరా అని నమస్తే తెలంగాణ ప్రశ్నిస్తే ప్రతి ఒక్క అధికారి చెప్పే సమాధానం ఒకటి, ఉన్నతాధికారిని అడగండి. ఈ ఫోటోలో ఒక చిన్న ఇల్లు కూడా అదే నియోజకవర్గంలో వట్టినాగులపల్లి నూట ముప్పై రెండు సర్వే నెంబర్లో భూమి. ఓ నిరుపేద కుటుంబం మోసపోయి కొనుగోలు చేసిన అరవై చదరపు గడుల అద అరవై చదరపు గజాల స్థలంలో నిర్మించుకున్న రేకుల షెడ్. కానీ పెద్దల ఆక్రమ పెద్దల ఆక్రమణలపై చర్యలు తీసుకునే అధికారులు చిన్న గదిని మాత్రం కూల్చేసి నిరుపేదలకు నిల్వ లేకుండా చేస్తారు. ఈ పేదలు ఏది పేదల కొంపలపైకి బుల్డోజర్లు పోవడం ఏంటి? ఆ పెద్దలకు కనీసం నోటీసులు ఇవ్వడానికి అధికారులకు చేతులు రాకపోవడం ఏంటి అనేది ప్రధానమైన అంశం. ఇక దీని గురించి చెప్పాలి, చాలా ఉంటుంది కథ. ఓ కొడుకు, సామాన్యులపైన సర్కారు ప్రతాపం, పెద్దోళ్ల జోలికి వెళ్లేందుకు జంకుతున్న ప్రభుత్వం, అధికార యంత్రాంగం. కొత్వాల్గూడలో యాభై రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని నిర్ధారించిన కోర్టు తీర్పు కాపీని అందినా కూడా రెండు వందల యాభై కోట్ల భూమిని స్వాధీనానికి సర్కారు వెనకంజ. ప్రైవేట్ వ్యక్తులకు ఇబ్బంది లేకుండా కేవలం బోర్డు ఏర్పాటుతో సరి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. రాజేంద్ర నగర్ నియోజకవర్గ పరిధిలోని వట్టినాగుల